ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఈ మధ్య కాలంలో గవర్నమెంట్ ఆల్రెడీ వర్గీకరణ చేస్తామని చెప్పి చెప్పింది, జీవో కోసం కొంత వెయిటింగ్ అయితే ఉంది. దా ఈ పరిస్థితిలో గ్రూప్ వన్ ఫలితాలు కావచ్చు, గ్రూప్స్కి సంబంధించిన ఫలితాలు వెలువడే అవకాశాలు ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. దానిపైన ఒకసారి చర్చించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ప్రొఫెసర్ ప్రిన్సిపల్ కాశీం సార్ గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్ చెప్పండి, గ్రూప్స్ ఫలితాలు విడుదలయ్యడానికి ప్రభుత్వం కసరత్తులు చేస్తూ ఉంది. ఈ సమయంలో మీరు దాన్ని స్వాగతిస్తూ ఉన్నారా, ఏమైనా చెప్పాలనుకుంటా ఉన్నారు?
నేను మొదటి నుంచి మాట్లాడుతున్నది, మొదటి నుంచి ప్రభుత్వాన్ని అడుగుతున్నది, డిమాండ్ చేస్తున్నది స్పష్టమైన విధానం ఉన్నది మాకు. ఆ విధానం ఏమిటి అంటే, రేవంత్ రెడ్డి గారు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటో తారీఖు రెండు వేల ఇరవై నాలుగున సుప్రీంకోర్టు తీర్పిచ్చిన రోజున ఆయన అసెంబ్లీలో మాట్లాడుతూ ఏమన్నాడు, తెలుగు సమాజం అంతా చూసింది. ఈ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును మేము స్వాగతిస్తున్నాం. భారతదేశంలో సుప్రీంకోర్టు తీర్పును అమలు చేసే రాష్ట్రాలలో మొదటి రాష్ట్రంగా మా రాష్ట్రం ఉంటుంది. వర్గీకరణ, sc reservation వర్గీకరణ చేసి మాదిగలకి సామాజిక న్యాయాన్ని చేకూరుస్తాము అని ఆయన ప్రకటించాడు. ప్రకటించి ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనౌన్స్ చేసిన నోటిఫికేషన్స్ అన్నిటికీ దీన్ని అప్లై చేస్తూ మాదిగ సామాజిక వర్గానికి, నిరుద్యోగులకి న్యాయం చేస్తామని అన్నారు. వారు చెప్పిన మాట ప్రకారం నేను మొదటి నుంచి అదే మాట్లాడుతున్నాను. ఇప్పటి వరకు ఇరవై సంవత్సరాలుగా మాదిగలు విద్యా ఉద్యోగ రంగాల్లో చాలా నష్టపోయారు. ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పు ఆగస్టు ఒకటో తారీఖు నాడు వచ్చింది. ఆ ఒకటో తారీఖున వచ్చిన తీర్పును అమలు చేయడానికి దాదాపుగా ఆరు నెలల సమయం పట్టింది. ఇంకా పూర్తిగా అది చట్టబద్ధం కూడా కాలేదు. ఈ నేపథ్యంలో ఒక వారం రోజులకో పది రోజులకో కొంపలు మునిగిపోయేది ఏమీ లేదు, భూమి బద్దలయ్యేది ఏమీ లేదు, ఆకాశం కిందికి ఊడిపడేది ఏమీ లేదు. ఈ కొద్ది రోజులు ఆగి శాసనసభ ద్వారా రేపు పన్నెండో తారీఖు నాడు శాసనసభ మొదలవుతుంది. ఆ శాసనసభలో ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన చట్టాన్ని ప్రవేశపెట్టి, బిల్లును ప్రవేశపెట్టి దానికి చట్టబద్ధత ఇచ్చిన తర్వాతనే గ్రూప్ వన్ అయినా గ్రూప్ టూ అయినా ఇంకే జేఎల్స్ అయినా ఏ ఉద్యోగాల నియామకం జరగాలని నేను మొదటి నుంచి మాట్లాడుతున్నా, ఇవాళ కూడా అదే కోరుకుంటున్నా. దాని వలన మాత్రమే మాదిగ నిరుద్యోగులకి న్యాయం జరుగుతుంది, సామాజిక న్యాయం జరుగుతుంది. మొన్న జరిగిన డిఎస్సి నియామకాల్లో చాలామంది పదిహేను వందల పోస్టులు రావాల్సిన మాదిగ నిరుద్యోగులకి పదిహేను వందల పోస్టులను వాళ్ళు కోల్పోయారు. వాళ్ళ రేషియో ప్రకారం, జనాభా ప్రకారం, దామాష ప్రకారం వారికి దక్కవలసిన హక్కు అది.
ఆ డిఎస్సిలో కోల్పోయినటువంటి ఆ నష్టాన్ని పూరించే అవకాశం ఉన్నది. ఆ పూరించడానికి గ్రూప్ టూ ఫలితాలు ఇంకా రాలేదు, గ్రూప్ వన్ ఫలితాలు రాలేదు, జేఎల్ ఫలితాలు రాలేదు, ఫలితాలు వచ్చినా కూడా ఇంకా నియామక పత్రాలు ఇవ్వలేదు. కనుక వర్గీకరణ చట్టాన్ని తీసుకొచ్చి ఈ మూడు నాలుగు ఉద్యోగాలకి నోటిఫికేషన్స్కి దీన్ని అన్వయం చేసి న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నాను.
గతంలో మీరు కూడా డిఎస్సి ఫలితాల తర్వాత మాట్లాడే ప్రయత్నం చేశారు, మాట్లాడారు. కానీ వేరే వాళ్ళు ఎవరు కూడా ఆ సందర్భంలో నోరు విప్పినటువంటి సందర్భం లేదు. కానీ అదే ఇదే ఇప్పుడు ఫైట్ చేస్తామని చెప్పేసి అటు ఎంఆర్పిఎస్ కూడా ఆ ధర్నాలు చేస్తాం రాష్ట్ర వ్యాప్తంగా అని చెప్పి చెప్తా ఉన్నారు. లేదంటే రోడ్లపైకి వస్తారు విద్యార్థి నాయకులు అందరూ అని చెప్పి చెప్తా ఉన్నారు. మరి డిఎస్సి విషయంలో ఎందుకు నెగ్లెక్ట్ చేసింది సార్? ఓన్లీ కేవలం మీరు కొన్ని సందర్భాల్లో మాట్లాడారు, దానిపైన బలమైన పోరాటం అప్పుడు చేస్తే గ్రూప్ వన్లో ఆ పోరాటం చేయాల్సిన అవసరం ఉండకపోతుంది కదా. అదే స్టెప్ డిఎస్సిలో తీసుకుంటే ఇప్పుడు ఈ పోరాటాలు అవసరం ఉండకపోతుంది.
నిజమే. అయితే అప్పుడప్పుడే సుప్రీంకోర్టు తీర్పు వచ్చింది, దాని మీద మంత్రుల కమిటీ వేశారు, తర్వాత ఏకసభ్య కమిషన్ రిటైర్డ్ జడ్జి చేత వేశారు. కనుక ఈ ప్రాసెస్ వేగంగా చేస్తారేమో అనే దాంతో ఆనాడు కేంద్రీకరించి ఉంటే బాగుండేది, కానీ ఆంధ్ర కేంద్రీకరించలేదు. కనుక అక్కడ జరిగిన నష్టం పోగా ఇప్పుడు భవిష్యత్తులో మరింత నష్టం జరగకుండా ఉండాలని ఇప్పుడైనా మనం అందరం గొంతు విప్పాల్సిన అవసరం ఉన్నది. తెలంగాణలో ఉన్న విద్యార్థులు, నిరుద్యోగులు, వారికి సపోర్ట్ చేసే ఇతర సామాజిక వర్గాలు ఈ సందర్భంలో వాళ్ళ వాయిస్ను ఈ ప్రభుత్వానికి వినిపించాలి. పౌర సమాజం ప్రభుత్వాన్ని మీద ఒత్తిడి పెట్టాలి. ముఖ్యంగా మేధావులు అనుకునే వాళ్ళు ఎప్పుడైనా సరే ఒక సమాజంలో సామాజిక అంశం ముందుకొచ్చినప్పుడు, అది ప్రజాస్వామికమైంది అయినప్పుడు, సామాజిక న్యాయానికి సంబంధించింది అయినప్పుడు ఖచ్చితంగా మేధావులు తమ బాధ్యత నిర్వర్తించాలి, ప్రభుత్వం మీద ఒత్తిడి పెట్టాలి. కనుక ఇప్పుడు మాదిగలకు జరిగే అన్యాయం సందర్భంలో మౌనంగా ఉండకుండా తమ గొంతు వినిపించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
ఓకే సార్, ప్రతిసారి అంటే మాదిగలకు అన్యాయం జరుగుతూ ఉంది అని చెప్పి చెప్తా ఉన్నారు. అటు మాలలు కూడా ఎవరు కూడా బయటకు వచ్చి గ్రూప్స్ ఖచ్చితంగా రిలీజ్ చేయాలి, విడుదల చేయాలి అన్నటువంటి సందర్భాలు కూడా లేవు. కానీ కొంతవరకు అంటే ఇదే ఎంఆర్పిఎస్ ఉద్యమం నుండి కొంతవరకు ఇప్పటికి కూడా మాలలను శత్రువులుగా చిత్రీకరిస్తూ ఉన్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి మీరు భావిస్తారు?
నేను మాలలని శత్రువులుగా చిత్రీకరించే విషయాన్ని నేను ఖచ్చితంగా ఖండిస్తా.
ఓకే
మాలల్నే కాదు, ఏ సందర్భంలోనైనా సరే ఒక సామాజిక ఉద్యమం ఎవరు చేసినా ఆ సామాజిక ఉద్యమాన్ని, ఆ ఉద్యమ లక్ష్యాన్ని చేరుకోవడానికి ఎంత చర్చనైనా చేయవచ్చు.
ఓకే
ఆ సందర్భంలో ఇతర కులాల పట్ల, ఇతర మతాల పట్ల, ఇతర సామాజిక వర్గాల పట్ల ద్వేషభావాన్ని ఎవరు కూడా దాన్ని పెంచి పోషించకూడదు.
ఓకే
కనుక మేము మొదటి నుంచి ఎంఆర్పిఎస్ అయినా, ఎంఆర్పిఎస్ నాయకత్వమైనా, మందకృష్ణన్నైనా ముప్పై ఏళ్ళుగా జరిగిన పోరాటంలో ఎక్కడ కూడా మాలలని వారి పట్ల ద్వేషభావం పెంపొందించే విధంగా, వారిని దోషులుగా చిత్రీకరించే విధంగా ఎన్నడూ మాట్లాడలేదు. సందర్భం వచ్చినప్పుడు ఏమైనా సామాజిక న్యాయ భావన కోణంలోనే సంవాదం జరిగింది, చర్చ జరిగింది. కనుక ఇప్పుడు కూడా అదే పద్ధతిలో చర్చ జరుగుతుంది. అదే పద్ధతిలో మేము ముందుకు వెళ్ళడానికి ఆలోచన చేస్తున్నాం.
కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి మాలలకు తలకి ఉండడమే ఈ గ్రూప్స్ ఫలితాలు విడుదల చేయడానికి గల కారణాలు అని చెప్పి చెప్తా ఉన్నది. అదే అంత వాస్తవం ఉండొచ్చు అంటారా?
సహజంగా ఎవరు అధికారానికి దగ్గర ఉంటారో, ఎవరి చేతిలో అధికారం ఉంటుందో వాళ్ళు అంతర్గతంగా ప్రభుత్వ విధానాలని ప్రభావితం చేసే అవకాశం ఉంటుంది.
ఓకే
కనుక మాల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పెద్దలు ప్రభుత్వంలో ఉన్నప్పుడు, కమిషన్కు దగ్గరగా ఉన్నప్పుడు, లేదా ముఖ్యమంత్రికి దగ్గరగా ఉన్నప్పుడు, లేదా కేంద్రంలో ఆ పార్టీ నాయకత్వంలో ఉన్నప్పుడు ఆ విధంగా ప్రభావితం చేసే అవకాశం ఉంది. కనుక అది బయటికి తెలియకపోవచ్చు, మనకి ఇలా అని చూయించడానికి అవకాశం కనిపించకపోవచ్చు, కానీ తప్పనిసరిగా ప్రభావం ఉంటుందని నేను భావిస్తున్నా.
ఓకే
ప్రభావం లేకపోతే పన్నెండో తారీఖు నాడే కదండి అసెంబ్లీ, వాళ్ళ పదో తారీఖు, రేపు లేదు ఎల్లుండి అసెంబ్లీ ఉంది. ఎల్లుండి అసెంబ్లీ ఉంటే అసెంబ్లీలో బిల్లు పెట్టగానే సాయంత్రానికి అది న్యాయశాఖకు పంపిస్తారు.
ఓకే
న్యాయశాఖ ఒక రోజుల్లో దాన్ని చూస్తుంది, రెండో రోజు జీవో వస్తుంది. అంటే ఇది మొత్తం ఒక ఐదు రోజుల్లో అయిపోతుంది. పన్నెండు నుంచి మొదలు పెడితే పదిహేడో తారీఖు అయిపోతుంది. పద్దెనిమిదో తారీఖు నాడు రిలీజ్ చేయండి మీరు ఈ జీవో ప్రకారం.
ఓకే. కానీ ఈ రిజల్ట్ అనేది ఓన్లీ మాల మాదిగలకు మాత్రమే కాదు కదా సార్, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వర్గాలకు అన్ని కులాలకు ఇది వర్తింపజేస్తారు కదా. కేవలం మాదిగ మాల మాదిగలను దృష్టిలో పెట్టుకుని ఇంత హడావిడిగా చేస్తారని చెప్పేసి అనుకోవచ్చా?
అట్లే అంటే ఒక్కొక్కసారి ఎట్లుంటుందంటే నోటిఫికేషన్ వచ్చి ఎగ్జామ్ రాసి ఇన్ని రోజులు అయ్యింది, ఫలితాలు విడుదల చేయడానికి ఇంత ఆలస్యమైంది.
ఓకే
ఆ ఫలితాలు విడుదల చేయడానికి ఇంత ఆలస్యమైన సందర్భంలో ఇంకొక ఐదు రోజులు ఆలస్యం కావటం మూలంగా ఎవరికీ అన్యాయం జరగదని నేను కోరుకుంటున్నా.
ఓకే
ఎక్కువ మందికి లాభం జరిగే అవకాశం ఉన్నది. ముఖ్యంగా రేపు నేను ఇంకొకటి కూడా ఆలోచిస్తున్నా, బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అంటున్నారు.
అవును.
ఒకవేళ విద్యా ఉద్యోగ రంగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ రేపు చట్టబద్ధం అయిందనుకోండి, రాబోయే గ్రూప్ వన్ ఉద్యోగాల్లో కూడా నలభై రెండు శాతం ఇవ్వాల్సి వస్తుంది.
ఓకే
ఇక్కడ ఎస్సీలకి, మాలలకి, మాదిగలకి, ఇతర ఉపకులాలకి లాభం జరిగే కోణం ఒకటైతే, బీసీలకు కూడా రేపు రిజర్వేషన్ పర్సంటేజ్ పెరుగుతుంది.
అవును.
పెరిగినప్పుడు దాని ప్రకారం వాళ్ళకు వాటా పోతుంది. అందుకోసమే ఇక్కడ ఈ సమస్య కూడా ముందుకు రావచ్చు అనేది ప్రభుత్వం ఆలోచిస్తుందేమో, పాలకవర్గాలు ఆలోచిస్తున్నాయేమో నేను అనుకుంటున్నా.
కానీ వాళ్ళు చట్టసభల్లో చే అంటే కేవలం ఇది రాజకీయంగా నలభై రెండు శాతం మేము ఇస్తామని చెప్పేసి ఆల్రెడీ చేతులు ఎత్తేసినట్టు కనిపిస్తూ ఉంది. ఇంకా ఏంది యాభై శాతం ఏదైతే ఉందో సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం అది దాటి ఇవ్వడానికి వీల్లేదని చెప్పి చెప్తా ఉంది. ఈ సందర్భంలో బీసీల ముంగటికి వచ్చే అవకాశం ఉందంటారా మరి?
అంటే ప్రభుత్వం తలుసుకుంటే ఏదైనా చేయొచ్చు.
అవును.
గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం తలుసుకున్నది ఎస్టీ రిజర్వేషన్ ఆరు శాతం నుంచి పది శాతానికి పెంచింది.
అవును
అయితే మరి ఆ లెక్కలో చూస్తే రిజర్వేషన్ యాభై శాతం దాటినట్లే మన దగ్గర.
అవును
ఇంతకుముందే ఆరు శాతం ప్రకారమే ఎస్టీలు ఆరు, ఎస్సీలు పదిహేను, బీసీలు ఇరవై ఏడు, ఇట్లా ఈ లెక్కలన్నీ వేసుకుంటా పోతే మనకి యాభై శాతానికి వచ్చేసింది.
ఓకే
మరి పది శాతం రిజర్వేషన్ పెంచినప్పుడు యాభై శాతం దాటుతుంది.
అవును
అందుకోసమే ప్రభుత్వము తాను అనుకుంటే చాలు, ముఖ్యమంత్రి తాను అనుకుంటే చాలు ఏమైనా చేయొచ్చు.
ఓకే
సుప్రీంకోర్టుకు వెళ్ళినా కూడా జనాభా ప్రాతిపాదిక ప్రకారం జనాభా పెరిగింది కనుక రిజర్వేషన్ పెంచామని చెప్పొచ్చు. ఇవాళ తమిళనాడు రాష్ట్రంలో అరవై శాతానికి పైగా రిజర్వేషన్ అమలు అవుతున్నది. ఇవన్నీ మనకి ఒకవైపు కనిపిస్తున్నాయి. అయితే ఇంకొక అంశం కూడా ఈ సందర్భంలో మీ దృష్టికి తీసుకురావాలి. ఆల్రెడీ వచ్చిన నోటిఫికేషన్స్కి ఇప్పుడు రాబోయే చట్టాన్ని వర్తింపజేయటం సాధ్యమవుతుందా అనే ఒక ప్రశ్న రిపీటెడ్గా అటువైపు నుంచి, ప్రభుత్వం వైపు నుంచి మాట్లాడుతున్నారు.
ఓకే
మీకు ఒక్కటి చదివి వినిపిస్తాను నేను. ఇదేమిటంటే రెండు వేల సంవత్సరంలో ఆనాడు చంద్రబాబు నాయుడు ఎస్సీ వర్గీకరణకు సంబంధించి చేసిన చట్టం.
ఓకే
ఈ చట్టం act number twenty of two thousand అని ఉంది. దీంట్లో act number twenty of two thousand అని ఉంది.
అవును అవును
ఈ చట్టంలో ఉన్నటువంటి నాలుగో పాయింట్ మీకు నేను చదివి వినిపిస్తా. చాలా పాయింట్స్ ఉన్నాయి, అవన్నీ వదిలేస్తున్నా. జస్ట్ నాలుగో పాయింట్లో ఏముంది అని అంటే, act shall be given effect to in respect of remaining available members of the post or seats reserved for scheduled caste under the such notification or advertisement or proceeding as the case by maybe maybe అని ఒక మాట వాడాడు. ఏమన్నాడంటే, completed in respect of the all appointments or admissions under notification or advertisement or proceedings the provision of section three of ఇట్లా మెన్షన్ చేసి ఇంకా చాలా స్పష్టంగా the provision of the act apply for such appointments or admissions as the case may be if such appointments or admissions has not been, ఇంకా కాకపోతే ఆ అడ్మిషన్స్ కానీ అపాయింట్మెంట్స్ కానీ ఇంకా కాకపోతే has been completed as on the date of commencement of the act.
Okay
ఈ చట్టం వచ్చేలోపుగా అడ్మిషన్స్ కానీ లేదా ఉద్యోగ నియామకాలు కానీ కాకపోయి ఉండి ఉంటే, అవి పెండింగ్లో ఉంటే ఈ చట్టం ప్రకారం వాటికి దీన్ని అన్వయం చేసి ఉద్యోగ నియామకాలు ఇవ్వాలి, సీట్ల భర్తీ చేయాలని చట్టం చెప్తుంది.
ఓకే
చట్టం వచ్చిన దానికన్నా ముందు ఏవేవైతే పెండింగ్లో ఉన్నాయో వాటన్నిటికీ అప్లై వర్తింపజేయాలని ఉంది.
అంటే చట్టం ఈ సుప్రీంకోర్టు గైడ్లైన్స్ కంటే ముందే ఎగ్జామ్స్ అయిపోయినాయి. దీని అనేది
అయిపోయినా కూడా అయిపోయినా కూడా ఇప్పుడు రేపు చేయబోయే చట్టంలో ఒకవేళ పన్నెండో తారీఖు నాడు అసెంబ్లీలో బిల్లు పెట్టి చట్టరూపం తీసుకొస్తే ఆ చట్టరూపంలో ఈ కండిషన్ పెట్టొచ్చు. ఇప్పటి వరకు పరీక్ష జరిగింది, ఫలితాలు వెలువడకుండా నియామక పత్రాలు ఇవ్వకుండా ఉన్న group one, group two lecturer పోస్టులు అన్నిటికీ ఈ చట్టాన్ని వర్తింపజేస్తున్నాం, ఎస్సీ రిజర్వ్ వర్గీకరణ చట్టాన్ని అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఒకవేళ ఆ కింద మెన్షన్ చేస్తే తప్పనిసరిగా వాటికి అప్లై అవుతుంది. ఎప్పుడైనా కామన్గా ఆలోచిస్తే ప్రతి నోటిఫికేషన్ కింద ఏముంటుందంటే స్టార్ గుర్తుపెట్టి రేపు రాబోయే కోర్టు తీర్పులకు లోబడి, ప్రభుత్వ విధి విధానాలకు లోబడి ఈ నోటిఫికేషన్ ఉంటుంది అని ఉంటుంది.
ఓకే.
దాని ప్రకారం ఇప్పుడు ప్రభుత్వ విధి విధానం ఒకటి చేయబోతుంది, ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ చేయబోతుంది. ఆ వర్గీకరణకు అనుకూలంగానే గ్రూప్ వన్ నోటిఫికేషన్ ముందుకు తీసుకెళ్లేటటువంటి అవకాశం ఉంది.
Okay
పాత చట్టమే మనకి ఇక్కడ చూపిస్తుంది కనుక రేవంత్ రెడ్డి గారి విషయాన్ని ఆలోచించి మీరు చట్టం చేసి చేయబోతున్నారు, చాలా సంతోషం. మీకు ఆహ్వానం పలికాం, మీకు కృతజ్ఞతలు తెలియజేశాం, మందకృష్ణన్న కృతజ్ఞత తెలియజేశాడు, మేధావులుగా మేము చెప్పాము. ఇప్పుడు ఏం చెప్తున్నామంటే మీరు చేసే చట్టానికి ప్రయోజనం ఉండాలంటే గ్రూప్ వన్ అనేది ప్రతి సంవత్సరానికి వచ్చే నోటిఫికేషన్ కాదు. అది ఐదేండ్లకో ఆరేండ్లకో పదేండ్లకో పదిహేనేళ్ళకో ఒక్కసారి వస్తుంది. ఆ ఒక్కసారి వచ్చిన అవకాశాన్ని మాదిగలకి మీరు దూరం చేయకండి. మీరు తలుసుకుంటే ఈ చట్టాల్లోనే పెట్టి గ్రూప్ వన్ ఉద్యోగాల్లో, గ్రూప్ టూ ఉద్యోగాల్లో మాదిగలకి లాభం చేకూర్చేలా ప్రయత్నం చేయవచ్చు అనేది నేను కోరుకుంటున్నాను.
ఓకే సార్, ఒకవేళ మీరు అన్నట్లుగా ఇప్పుడే కాక అంటే ఆపకుండా రేపో మాపో దీని రిజల్ట్ రిలీజ్ చేసి ఉంటే తర్వాత కార్యాచరణ ఏమైనా ఉండబోతా ఉందా, లేదంటే సైలెంట్ అయినా ఉండబోతా ఉన్నారా?
అయితే ఖచ్చితంగా అన్యాయం జరిగినటువంటి వర్గాలు మాట్లాడతాయి, తమ హక్కుల కోసం మాట్లాడతాయి.
ఓకే
ఇవాళ పది శాతానికి పైగా రావాల్సిన మాదిగలకి రావాల్సిన శాతం తొమ్మిది శాతమే వచ్చింది.
ఓకే
ఈ తొమ్మిది శాతం ఇచ్చిన తొమ్మిది శాతం తీసుకుంటాం, మాకు రావాల్సిన పది శాతం కోసం ఎప్పటికీ పోరాటం చేస్తూనే ఉంటాం.
okay okay
ఆ పోరాటం ఏం ఆగదు. ఇవాళ ఈ ప్రభుత్వం ఉండొచ్చు, రేపు ఇంకో ప్రభుత్వం రావచ్చు. ప్రభుత్వాలు ఏమొచ్చినా న్యాయం జరిగేంత వరకు డిమాండ్ కొనసాగుతూనే ఉంటుంది కదా.
okay
కనుక ఆ డిమాండ్ కోసం మేధావులుగా ఖచ్చితంగా మా బాధ్యత ముప్పై ఏళ్ళుగా ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ కోసం మేధావులుగా, బుద్ధిజీవులుగా, విద్యార్థులుగా మా పాత్రని మేము నిర్వర్తిస్తూ వచ్చాం. ఈ రోజు వరకే కాదు, రేపు భవిష్యత్తులో కూడా సామాజిక న్యాయం ఎవరు అడిగినా సరే డక్కలొల్లు, సిందొళ్ళు, మాస్టోళ్ళు, బుడగజంగాలు, బైండ్లొళ్ళు, యానాదులు ఇట్లా మొదలు పెడితే ఏ కులం వాళ్ళు అడిగినా సరే, రెల్లి కులం వాళ్ళు, వీళ్ళందరి గొంతు వినిపించడానికి మా సామాజిక బాధ్యతగా మేము ప్రయత్నం చేస్తామని కోరుకుంటున్నాను.
okay sir, thank you thank you so much sir. Thank you thank you sir.
Thank you.